రవీంద్ర భారతిలో శ్రీరామ సాంస్కృతిక సేవా సంస్థ సమర్పణ శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యులు వారి 521వ వర్ధంతి మహోత్సవములు శ్రీ వెంకట గరికపాటి వ్యాఖ్యానముతో రూపొందించిన చిన తిరుమలయ్య చిన్మయ చింతనం తాళ్లపాక చిన్న తిరుమలాచార్యుల వారి సంకీర్తనలకు వ్యాఖ్యానం గ్రంథ ఆవిష్కరణ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహకారంతో ముఖ్య అతిథిగా Shri Prakash Chandra Barot,
కృష్ణో యత్ర పార్థోధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూమిః ధ్రువ నీతిర్మతిర్మమ. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే.
And this is the auspicious occasion.
director general managing State Bank of staff college Hyderabad.
State Bank superior officers, so many superior officers are going to be participated in this occasion.
వ్యాఖ్యానం మరియు విశ్లేషణ వ్యాఖ్యానం విశారద శ్రీ వెంకట Garikapati ప్రఖ్యాత సంగీత ప్రముఖ నేపథ్య గాయని సంగీత దర్శకురాలు గురు శ్రీమతి శ్రీనిధి తిరుమల గారి
521. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ.
Doing this.
సంగీత సారథ్యంలో శ్రీనిధి మ్యూజిక్ అకాడమీ శిష్య బృందముచే అన్నమయ్య సప్తగిరి సంకీర్తనలు.
నేను అందుకే అంటున్నాను, నిజంగా చెప్పాలంటే రేపు which is Annamayya వర్ధంతి జరుగుతుంది. రేపు తిరుమలలో నారాయణ మందిరంలో నా కచేరీ ఉంది. ఎల్లుండి అన్నమయ్య మందిరంలో కింద తిరుపతిలో కచేరీ ఉంది. బట్ ఖచ్చితంగా నేను అంటే తిరుపతి ఆస్థానంలో కంపోజర్గా ఉన్నాను కాబట్టి వెళ్ళాలి, పాడాలి. బాలకృష్ణ ప్రసాద్ గారు, మన ప్రియా సిస్టర్స్, మేమందరం పాడాలి తప్పకుండా. కానీ ఇది మాత్రం మానను. నేను ఒకటే చెప్పా, అక్కడ వాళ్ళకు కూడా డైరెక్టర్ గారు కాల్ చేస్తే ఫోర్త్ ప్రోగ్రామ్ ఖచ్చితంగా చేస్తానండి, ఆల్రెడీ ఒప్పేసుకున్నాను. లేదమ్మా మనం ఫిఫ్త్ చేస్తున్నాం ఇక్కడ, మీరు రావాలి తప్పకుండా. So after this definitely means a lot to me. And ఇలాంటి అద్భుతమైన పుస్తకాలను కానీ అద్భుతమైన కాంట్రిబ్యూషన్ చాలా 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 చేసే శక్తిని వెంకట్ గారికి ఇవ్వాలని. It's great to see dignitaries like you to come to a different environment altogether, because I know your routine will be definitely how sensitive you are inside to enjoy these kinds of programs. Thank you.
చాలా అద్భుతంగా ఇవాళ అవసరమైనటువంటి విషయాలను మీరు మనస్ఫూర్తిగా ఆవిష్కరించారు. ఇది ప్రతి ఒక్కళ్ళ హృదయంలో నాటుకుంటుందని చెప్పి నాకు తెలుసు. ఎందుకంటే ఆ బీజావాపనం ఎప్పుడైతే జరుగుతుందో ఆ వికసనం ఆటోమేటిక్గా జరుగుతుంది. అందుకు మీకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ పుస్తకం గురించి సంక్షిప్తంగా మన పవన్ కొద్దిగా తెలియజేస్తారు. తర్వాత
ఆవిష్కరించబడ్డ పుస్తకం చిన్న తిరుమలయ్య చిన్మయ చింతనం పుస్తకం. అయితే ఈ పుస్తకం కంటే ముందు ఈ పుస్తకం కృతికర్త శ్రీ వెంకట గరికపాటి గారు మాట్లాడతారు. వారు మాట్లాడే ముందు వారు గతంలో వెలయించిన ఇతర కృతుల గురించి ఒకసారి క్లుప్తంగా తెలుసుకుందాం సార్. ముందుగా మొదటి పుస్తకము అన్నమయ్య సంకీర్తన రత్నాకరం, 506 తాళ్లపాక పద సాహిత్య సంకీర్తనల సంకలనం. రెండవ పుస్తకం అన్నమయ్య సంకీర్తన సుధాకరం, 108 అన్నమయ్య సంకీర్తనలకు అర్థాలతో కూడిన లఘువాక్య. మూడో పుస్తకం
Chair, Sri Sudhama, who is a very popular linguist in both the Telugu states, and today's chief guest, Sri Prakash Chandra Barorji, Mr. Joseph Christie ji, and special distinguished guest, Madam Mamata ji, Miss Srinidhi. It gives me immense pleasure that today my 20th book has been released on this dais. We all know, not only the people from Andhra Pradesh, but also from Telangana. Everywhere we know how we feel to get onto this dais. Though we have several theaters across Andhra Pradesh and Telangana, Ravindra Bharati is special. We all know that. Do you agree or not? Everyone loves to have at least one program on Ravindra Bharati. In fact, prior to telling briefly, I came here in 1990 to attend some program, and I am denied entry for that program. I think it is a program of Sri S.P. Balasubramaniam. Vaguely I remember. And in fact, myself and my fourth brother, we sat there and enjoyed that program. And after that, I made my entry into Yuva Bharati, which is a pioneer Telugu literary organization. It is available with the TTD. And he used to encourage me a lot. And he used K.V. Lakshmi, Dr. C. Mrunalini, Dr. Ananta Lakshmi, to say a few. There are several other great people. And in All India Radio, I used to find great people like him. Sudhamaji, in fact, he has done some programs other than music. Due to his support, I have conducted Vijnana.